పొందును భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు.
అప్పగిస్తున్నాను. ప్రియకుమారులు జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణిని, వారి బిడ్డల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. డాక్టర్ ysr గారి యొక్క అన్నదమ్ములందరినీ, తోబుట్టువుని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభువా.
జార్జ్ రెడ్డి గారి కుటుంబం, వివేకానంద రెడ్డి గారి కుటుంబం, సుధీర్ రెడ్డి గారి కుటుంబం, విమలమ్మ గారి కుటుంబం, రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబం, వారి బిడ్డలు, వారి సంతానములు ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభ ఈరోజు నాయన ఈ స్థలమందు వారిని జ్ఞాపకం చేస్తూ నేను స్తుతిస్తున్నాను. ప్రతి కుటుంబంలో సంతోషము వెల్లివిరియును గాక తండ్రి. ఇక్కడికి నాయన మహానేత మీద అభిమానంతో ప్రయాసతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, రక్షించండి, ఆశీర్వదించండి. ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళే ప్రతి ఒక్కరికి జయం కలుగును కాక తండ్రి నాయన, సంతోషముతో సాక్ష్యమిచ్చుదురు గాక తండ్రి. వాతావరణం మీరు ఇచ్చినందుకు స్తోత్రములు. ఈ స్థలమంతా ద్వారా జరిగే కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారని నేను నమ్ముతూ ఉన్నాను. సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకే ఆరోపిస్తూ తరతరములు నీ కృపలో డాక్టర్ ysr గారి కుటుంబీకులందరినీ కూడా అందరికీ తేటగా కనపడే జ్యోతుల వలె వెలిగించమని క్రీస్తు దివ్య నామమున ప్రార్థించి స్తుతిస్తూ ముగించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్మని అన్ని ఆయన నడిపింపు కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకు, ప్రత్యేకంగా డాక్టర్ ysr గారి కుటుంబీకులు యావన్ మందికి చేరువచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ పర్యంతరం సదా తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you one and all. చేరువచ్చిన అందరికీ thank you so much.
Praise the Lord. Check, check, mic check. Praise the Lord. Mic check. Praise the Lord.
Ramesh యాడున్నావు స్వామి? మనుషుల దగ్గర ఉన్నాయి. ఆ లోగో పడిపోయింది చూడు. ఓకే.
Photographer side side.
జోహార్ ysr, జోహార్ ysr.